వైసిపికి కౌంట్ డౌన్ మొదలైందని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు Degala prabhakar అన్నారు. మంగళవారం అర్బన్ పార్టీ కార్యాలయంలో ప్రభాకర్ విలేకరులతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పతనం తప్పదని గుర్తించిన జగన్ రెడ్డి ప్రజా వ్యతిరేకతను దారి మళ్లించేందుకు అభ్యర్థుల్ని మార్చి కొత్త నాటకానికి తెరలేపారు అన్నారు. పదకొండు మంది ఇన్ఛార్జీలను, అందులోనూ ముగ్గురు మంత్రులను మార్చడం చూస్తుంటే జగన్ రెడ్డి ఓటమి భయానికి నిదర్శనమన్నారు.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ పతనం ఖాయమని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇంకొక నాటకానికి తెరదీశాడు. ఈ రోజున చూస్తే పదకొండు మంది ఇన్ఛార్జీల్ని మార్చాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? ముగ్గురు మంత్రుల్ని ఇవాళ ఒకసాటి నుంచి ఒకసాటికి మార్చే పరిస్థితి వచ్చిందంటే మీకు తెలిసిపోయింది. రానున్న రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, మన పార్టీ రాదని చెప్పేసి స్పష్టంగా తెలిసిపోయింది. ఈ స్పష్టంగా తెలిసిపోవడానికి కారణం నిన్న ఆలా రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేయటమే. ఈ రోజున బీసీలకి పెద్దపీట వేసామని చెప్పేసి చెప్తున్నాడు. బీసీల్ని అనేక రకాలుగా దాదాపుగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా డెబ్భై ఐదు మంది బీసీ కార్యకర్తల్ని, నాయకుల్ని చంపేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈ రోజున బీసీలకు న్యాయం చేస్తాను, బీసీల ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి వాళ్ళకి ఏ ముఖం చూయించుకొని రేపు ఓట్లాడడానికి వస్తారు? అది తెలుసుకొని బీసీలకి ఏదో సీట్లు ఇచ్చాము, మేము ఉద్ధరిస్తున్నామని చెప్పేసి జగన్నాటకమైనటువంటి జగన్నాటకానికి తెరదీసినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున బీసీలకి వాళ్ళకు ఉన్నటువంటి నిధులను కూడా లాక్కొని వాళ్ళకున్న కార్పొరేషన్లు, వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఇస్తున్నటువంటి అనేక రకాల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఎన్నో బ్యాంకు లోన్లు అన్నీ కూడా లాగేసుకొని ఏ రకమైన బీసీలకు న్యాయం చేయనటువంటి ముఖ్యమంత్రి బీసీలకి న్యాయం చేస్తామని హుటాహుటిన ఏదో ఇద్దరు ముగ్గురికి బీసీ నాయకులకి మేము సీట్లు ఇస్తున్నాం, బీసీలకు అండదండలుగా ఉంటామని చెప్పేసి బీసీలని అనేక రకాలుగా హింసించి బీసీలు ఈ రాష్ట్రంలో బతుకుతారా అనే విధంగా చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అట్లానే ఎస్సీల్ని, ఎస్సీల మీద, దళితుల మీద మాన ప్రాణాలకి అనేక